Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడు కుకింగ్ వీడియోసే కాకుండా ఈరోజు అయితే పట్టీలు క్లీనింగ్ చేసుకుందామని చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట. ఎప్పుడు మీకు కూడా వంటలు చూసి చూసి బోరు కొట్టుంటుంది కదా, మరి అందుకోసం అనేసి ఇంకా పట్టీలు నల్లగా అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత నల్లగా అయిపోయినాయో. ఇంకా ఇవి క్లీన్ చేసుకుందామని చెప్పేసి అయితే యూట్యూబ్లో అక్కడక్కడ చూపిస్తున్నారండి. కానీ కొంతమంది నీళ్ళలో వేసి ఉడకబెట్టి అట్లా చేస్తూ ఉన్నారు, ఒక 5 నిమిషాలు మరిగిచ్చి. కానీ నేను ఇది చాలా తక్కువ అనమాట. ఒక 2 వీడియోస్ ఏమో చూసాను అంతే. నేనైతే ఇంకొక పౌడర్, మన సామాన్లు కడిగే పౌడర్తో అయితే క్లీన్ చేసి చూపించారు వాళ్ళైతే. అవి అయితే వైట్గా అయ్యాయి. మరి నేను యూస్ చేస్తే వైట్గా అయితే లేదో చూద్దామని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. చూసారు కదా నల్లగా ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం పదండి. చూసారు కదండి, ఈ పౌడర్తోనే మన పట్టీలు అయితే తల తల మెరుస్తాయన్నమాట. powder వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంకా మన అందరి ఇండ్లలో ఉంటుంది కదా ఈ powder వచ్చేసి. ఇది కానీ ఇది లేకున్నా రూబీ కానీ ఏదైనా పర్లేదు, రెండిట్లో ఒక్కో సైడ్ ఒక ఊర్లో ఒక్కోటి ఉంటుంది కదా. మా సైడ్ అయితే ఇది ఉంది, రూబీ కూడా ఉంది. ఇంకా మాతో రూబీ లేదని చెప్పేసి ఇదైతే తెచ్చాడు మా ఆయన. ఇంకా దీంతో అయితే క్లీన్ చేసి చూపిస్తాను. ఇంకా చాలా బాగా మరి సక్సెస్ అవుతుందో లేదో అయితే చూసి మీరు ఫుల్ వీడియో చూసి మీరు కూడా ఒకవేళ సక్సెస్ అయితే ట్రై చేయండి, లేదంటే ట్రై చేయకండి. ఇంకెందుకు లేటు, చూపిస్తాను పదండి. powder చూసారు కదా ఇలా ఉంటుంది. వీటితో అయితే పట్టీలు క్లీన్ చేయబోతున్నాను. ఇంకెందుకు లేటు, చూసేయండి. మరి క్లీన్ అయితే లేదో చూసేయండి. ఇంకా చూడండి ఎంత నల్లగా అయిపోయినాయో పట్టీలు అయితే, చూస్తున్నారు కదా. ఇవి ఇంకా ఏదో ఈ పౌడర్తో, షబీనా పౌడర్తో అయితే క్లీన్ చేసి అయితే చూపిస్తాను. మరి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాము మనమైతే. ఇంకేం లేదండి, చాలా సింపుల్. మనం మరిగించే పని లేకుండా ఈ powder ఉంటే చాలు వైట్ అవుతాయంట. మరి ట్రై చేద్దాం మనమైతే. ఫస్ట్ అయితే ఇంకా ఈ powder అయితే ఒక కప్పులోకి అయితే తీసుకుంటున్నాను అయితే. కొంచెము ఒక బ్రష్ మనం వాడి పడేసి ఉంటాం కదా బ్రష్ అయితే, మనం ఆ బ్రష్ అయితే తీసుకొని దాంతో రుద్దాలన్నమాట. చాలా వీడియోస్లో అయితే ఇంకా నీళ్ళు మరిగించుకొని దాంట్లో వేసి అలాంటివి చూసినాను. అట్లా మరిగించడం ఎందుకని చెప్పేసి ఇలా పౌడర్తో ట్రై చేద్దామని చెప్పి అయితే ఇంకా చూస్తున్నాను. సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. మీకైతే ముందు చూపించాను, మళ్ళీ ఇక్కడ రుద్దిన తర్వాత ఎలా ఉంటుందో ఒక బ్రష్ అయితే తీసుకున్నాను చూడండి. బ్రష్ తీసుకొని అయితే ఇలా బ్రష్ తీసుకొని అయితే పౌడర్తో ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా powder అద్దుకుంటూ క్లీన్ చేసుకుంటే పోతుంది. ఇది కలర్ అయితే మనకి ఆల్రెడీ ఏం కలర్ ఇది, బిస్కెట్ కలర్ లాగా ఉంది కదా powder. బ్లాక్ అయితే వస్తుంది, మరి కడిగితే కానీ మనకు అర్థం కాదు. ఫస్ట్ ఇది ఇంత అయితే చూద్దాం తెల్లగా అయిందో లేదో. అవుతుంది. ఇదో ఈ పక్కన నల్లగా ఉంది చూడు, ఇక్కడైతే వైట్ అయింది చూడండి. మనం ఇక్కడ బ్రష్ చేసినాము, ఇక్కడ బ్లాక్ ఉంది, ఇక్కడ వైట్ అయితే అయ్యింది. నేను ఇది ఇంత క్లీన్ చేసినాను కాబట్టి ఇది ఇంత వైట్ అయితే అయ్యింది, మొత్తానికి అయితే పోతుంది. ఇది లేకున్నా మన దగ్గర ఇంకోటి కూడా రూబీ అని వస్తుందండి, అది కూడా ఆ powder రూబీ powder కూడా చాలా తక్కువ రేటు కదా, పోతుంది అది కూడా. రూబీ powder కానీ ఇది కానీ. ఇంకా నేనైతే ఇక్కడ బండ మీదనే పెట్టుకొని క్లీన్ చేస్తున్నాను. నల్లగా అయిపోయినాయి, ఏదో మొత్తానికి తెల్లగా అయితే బాగుంటుంది. మనకి టిప్పు సక్సెస్ అవుతుంటే మీరు కూడా యూస్ చేసుకోండి. సక్సెస్ అయితే నల్లగా వస్తుంది చూడండి. కొంచెం నీళ్ళు వేస్తుంది. చాలా సింపుల్ ఇదైతే, మరిగించుకొని దానంత పని కంటే ఏమంటే మన చేతికోటి కొంచెం పని, అది చేసినా కూడా మన చేతికి పని పెట్టుకోవాల్సిందే. ఇదైతే మేలు కదా, ఉడికించుకునే పని ఉండదు. ఇంకా బ్లాక్ వస్తుంది చూడండి అంతా. మన చాలా మన వీడియోస్తో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి, స్కిప్ చేయకుండా మటుకు వీడియోని చూసి ముందుకైతే పంపించండి. మురికి బాగానే వస్తుంది కదా, ఇదంతా కొంచెం మురికి అయితే మన దానికి దీనికి చేంజ్ అయింది. ఇప్పుడైతే మొత్తం కడిగి చూద్దాము. వైట్ అయితే అయింది.
ఇదో చూడు, ఇదైతే ఫస్ట్ కడిగిందండి, ఇంకా ఇదైతే కడగంది. చూస్తున్నారు కదా మీరే తేడా, ఇది కడిగింది, ఇది కడగనిది. మొత్తానికైతే సక్సెస్ అయితే అయ్యింది. ఇది కూడా కడిగి అయితే చూపించేస్తాను మీకు. చూసారు కదా బాగా వైట్ అయ్యింది. మొత్తానికి అయితే ఈ వీడియో సక్సెస్ అయితే అయ్యింది. మరి మీరు కూడా మా వీడియోని సక్సెస్ చేయండి. ఇంకా ఇది కూడా క్లీన్ చేసిన తర్వాత అయితే రెండు చూపిస్తాను మీకు. మీ ముందే చూపిస్తాను నేను, ఒకటి క్లీన్ చేసింది, ఒకటి క్లీన్ చేయండి, తేడా ఉంది కదా మీకు రెండిట్లో. మొత్తానికైతే ఇంకా ఈ పౌడర్తో అయితే పట్టీలు అయితే మనకు తెల్లగా అయితే అయినాయి. ఇంకో ఇది కూడా క్లీన్ చేసి అయితే చూపించేస్తాను. ఇంకా ఇది కూడా సేమ్ ఇంకా మనం కడుక్కుందాం కదా ఇందాక, అలానే కడుక్కుందాము రెండు. కొంచెం ఇట్లా ఇంట్లో మనకి ఈ powder ఉన్నా లేదంటే రూబీ అని అవి కూడా ఉంటాయి కదండి. చూడండి బ్లాక్ వస్తుంది, ఇదో ఇట్లా రుద్దుతుంటేనే బాగా బ్లాక్ వస్తుంది అంత. కొంచెం మనం చేత్తో రుద్దుకుంటే మన పట్టీలు మనకు తెల్లగా అయిపోతాయి. సింపుల్గా ఒక పౌడర్తో మనకు పట్టీలు అయితే తల తల మెరుస్తాయి అన్నమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే మన పట్టీలు మనకు బయట ఇచ్చి వైట్ కడిగించుకుంటాం కదా, అట్లా పని లేకుండా ఇట్లా ఇంట్లోనే చేసేసుకుంటే మనకి పట్టీలు తెల్లగా అయిపోతాయి. మనం ఇది కూడా కడిగిన తర్వాత అయితే చూపిస్తాను మీకు రెండు. చూసారు కదండి, రెండు కడిగి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూసారు కదా ముందుకి తర్వాతకి ఎంత తేడా ఉందో. ఫస్ట్ నేను చూపించినప్పుడైతే బ్లాక్ ఉన్నాయి, మనకైతే మొత్తానికి సక్సెస్ అయితే అయినాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా powder ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయండి. చూసారు కదా చాలా వైట్ అయ్యాయి అనమాట. ఇంకా మనం బయట కడిగించుకున్న పని లేకుండా పట్టీలు అయితే మనకి వైట్గా తల తల మెరుస్తూ ఉన్నాయి. పౌడర్తో అయితే మొత్తానికి సక్సెస్ అయితే అయినాయి. చూస్తున్నారు కదా. ఇంకా మా పాపయ్య కూడా ఉన్నాయి, క్లీన్ చేయాలి. రెండు అయితే బాగా వైట్ అయిపోయినాయి అనమాట. మనకి ఇంట్లో powder ఉంటే చాలు. ఇది ఏమది పేరు, షబీనా కానీ రూబీ కానీ, మేము వాడేది ఎక్కువ రూబీ, అది దొరకలేదని చెప్పేసి అదైతే తీసుకొని వచ్చేసాము. ఇంకా షబీనా, ఇది రెండిట్లో ఏదైనా కానీ. చూసారు కదా అండి, ఇంకా మన ఇంట్లో ఉన్న పౌడర్తోనే, సామాన్లు కడిగే పౌడర్తోనే మన పట్టీలు అయితే తల తల మెరిసిపోయాయి. మీరు కూడా ఈ టిప్ని ఫాలో కండి. నిజంగా అంటే చాలా వైట్ అయ్యాయి. మన బ్లాక్ అయిన పట్టీలు ఎంత వైట్ అయినాయి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీ ముందుకు చాలా రోజులు అయింది వచ్చి, అందుకోసం తడబడుతున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thanks for watching. పట్టీలు బాగా మెరుస్తున్నాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.